Hello friends, myself Dr. Unnam Arjun Kumar. I am pediatric orthopedic surgeon working in Paramitha Hospitals in Hyderabad. ఈరోజు మనం cerebral palsy గురించి మాట్లాడుకుందాం. Cerebral palsy అంటే ఏమిటి అంటే, పుట్టినప్పుడు కానీ, లేకపోతే గర్భంలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే పుట్టిన తర్వాత కానీ బ్రెయిన్లో ఇన్సల్ట్ అవడం వల్ల, బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడం వల్ల కానీ, బ్రెయిన్కి ఏమైనా ఇన్ఫెక్షన్ అవడం వల్ల కానీ, లేకపోతే బ్రెయిన్ గ్రోత్ సరిగ్గా లేకపోవడం వల్ల కానీ చేతులు కాళ్ళు వంకరలు వస్తాయి అనమాట. దాన్ని cerebral palsy అంటారు. ఇవి 3 కాజెస్ ఉంటాయి అనమాట. Prenatal causes, perinatal causes and postnatal causes. Prenatal causes అంటే ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే కాజెస్ అనమాట. అమ్నియోటిక్ అంటే ఉమ్మనీరు తక్కువ అవడం వల్ల కానీ, లేకపోతే మదర్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉండడం వల్ల కానీ. పెరినేటల్ కాజెస్ అనమాట. పెరినేటల్ అంటే డెలివరీ టైంలో వచ్చే కాజెస్, అంటే ప్రొలాంగ్ లేబర్ ఉండడం కానీ, లేకపోతే ఇమీడియట్గా బేబీ క్రై అవ్వలేదు, లేకపోతే ఎక్కువ రోజులు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంది, ఎన్ఐసీయూలో అడ్మిట్ అయ్యి ఉంది, తర్వాత బ్రెయిన్కి సరిగ్గా ఆక్సిజన్ అందకపోవడం వల్ల కానీ దీనివల్ల కాజెస్ వస్తాయి. తర్వాత postnatal causes. Postnatal causes mostly infections to the brain or the baby develop seizures లేకపోతే కన్వర్షన్స్ కానీ వీటి వల్ల వచ్చే కాజెస్ అనమాట. వీటి వల్ల cerebral palsy వస్తుంది అనమాట. Cerebral palsy అంటే ఏంటంటే single event to the brain, like static encephalopathy అంటారు అనమాట. స్టాటిక్ ఎన్కెఫలోపతి అంటే one insult to the brain but the deformity will be progressive. Age పెరిగే కొద్దీ ఏంటంటే కాళ్ళు చేతులు వంకరలు వస్తుంటాయి అనమాట. మోస్ట్ ఆఫ్ the times ఇది spastic diplegia or spastic hemiplegia అంటారు అనమాట. రెండు కాళ్ళు ఇన్వాల్వ్ అవ్వచ్చు, లేకపోతే ఒక side of the part of the body కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు అనమాట. సో ఎప్పుడు అబ్జర్వ్ చేస్తారు? Mostly identified by delayed milestones, like baby సరిగ్గా ఏజ్ అందరూ బేబీస్తో పాటు సరిగ్గా ఏజ్కి నడవడం లేదు కానీ, లేకపోతే మాటలు సరిగ్గా రాకపోవడం వల్ల కానీ, ఇవన్నీ కోఆర్డినేటెడ్ విత్ cerebral palsy అనమాట. What are the conditions in cerebral palsy in pediatric orthopedics? Pediatric ఆర్థోపెడిక్స్లో cerebral పాల్సీలో ఏమేమి ట్రీట్ చేస్తారు? Like patients with present with spastic diplegia and equinus gait అంటారు. ఈక్వినస్ గేట్ అంటే ఏంటంటే కాలు ఎత్తేసి నడవడం అనమాట. అలా నడిచినప్పుడు ఏమవుతుందంటే అలా కంటిన్యూస్గా నడవడం వల్ల పెయిన్లెస్ కండిషన్, కాకపోతే దానివల్ల స్పాస్టిసిటీ వస్తుంది అనమాట. కండరాలు స్పాస్టిసిటీ కానీ లేకపోతే కంట్రాక్చర్ కానీ డెవలప్ అవుతాయి అనమాట. దీన్ని ట్రీట్ చేయాలన్నమాట. ఇప్పుడు ప్రీవియస్గా అయితే cerebral palsy ట్రీట్మెంట్ లేదు, ఓన్లీ ట్రీట్మెంట్ లేదనేవాళ్ళు. బట్ ఇప్పుడు వేరియస్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి అనమాట. ట్రీట్మెంట్స్ ఏజ్ బట్టి ట్రీట్మెంట్ మారుతుంటుంది అనమాట. ఎర్లీ స్టేజెస్లో వస్తే like within 2 years or 3 years వస్తే అప్పుడు స్పాస్టిసిటీ ఉంటే కనుక ఓన్లీ బొటాక్స్ థెరపీ అంటారనమాట. బొటాక్స్ ఇంజెక్షన్ ఇస్తారు, అది 6 మంత్స్కి ఒకసారి ఇస్తారు, 2-3 టైమ్స్ ఇవ్వచ్చు అనమాట. అదే late presentation after 4 years or 5 years the baby walking continuously with అలా కాలు ఎత్తి నడవడం కానీ లేకపోతే ఈక్వినస్ గేట్ కానీ ఉంటే కనుక అప్పుడు మనం వాళ్ళకి పర్క్యూటేనియస్ రిలీజ్ ఉంటుంది అనమాట. లైక్ ఒక నీడిల్ తీసుకొని ఆ నీడిల్ తోటి ఎక్కడైతే కండరం టైట్గా ఉంటుందో అది కట్ చేస్తారనమాట. దాని తర్వాత ప్లాస్టర్ వేస్తారనమాట 3 weeks or 4 weeks. ఆ 4 వీక్స్ తర్వాత ప్లాస్టర్ రిమూవ్ చేసేసి తర్వాత ఏఎఫ్ఓ బ్రేసెస్ ఉంటాయి అనమాట, దాంతో నడిపిస్తారనమాట. అదే కనుక ఇంకా లేట్ ప్రజెంటేషన్ అయితే 9 years or 10 years or 11 years. వాళ్ళలో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే క్రౌచ్ గేట్ అనమాట. క్రౌచ్ గేట్ అంటే ఏంటంటే మోకాల దగ్గర వంగిపోయి ఉంటాయి, పాదం ఏమైనా స్ట్రైట్గా ఉంటుంది అనమాట. దీనిలో చేసే ప్రొసీజర్ ఏంటంటే SEMLS అంటారు అనమాట, single event multi level surgery. ఇందులో వేరియస్ ప్రొసీజర్స్ కంబైన్గా చేస్తారు ఒకే టైం. లైక్ బోనీ ప్రొసీజర్స్ ఉంటుంది, like supracondylar extension osteotomy or percutaneous releases, percutaneous medial hamstring release and gastrosoleus tightness ఉంటే కనుక పర్కుటేనియస్ గ్యాస్ట్రోసోలియస్ రిలీజ్. ఈ మల్టీ లెవెల్ సర్జరీ అంటారు మరి దీన్ని. ఈ చేసిన తర్వాత కూడా మళ్ళీ 4 వీక్స్ వరకు కాస్ట్ ఉంటుంది. ఆ తర్వాత కనుక AFO కానీ KAFO కానీ బ్రేసెస్ నడుస్తారన్నమాట. So we can improve the quality of the life of the baby by using single event multi level surgery అనమాట. So when the patients presented with cerebral palsy, there is a treatment, various treatment option depending upon the age of the presentation.